సాధారణంగా congress party మీద ఒక విమర్శ వ్యక్తమవుతూ ఉంటుంది. ఢిల్లీలో ఉండేటటువంటి అధిష్టానము రాష్ట్రాల్లో ఉండేటటువంటి పార్టీలని నియంత్రించడం సర్వసాధారణమైనటువంటి విషయమే. కానీ రాష్ట్రాల్లో ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైనటువంటి ప్రభుత్వాలను కూడా delhi high command కనుసన్నలతోటే శాసిస్తూ ఉంటుంది అనే విమర్శ ఎప్పటి నుంచో ఉంది. ఇప్పటికీ అది వ్యక్తమవుతూనే ఉంది. సామంతులుగా మాత్రమే ఉంటారు రాష్ట్రాల్లో ప్రభుత్వాధినేతలు అనేటటువంటి ఆరోపణకి మరింత మద్దతు కూడగట్టేలాగా తాజాగా తెలంగాణ సర్కార్ కేర్ ఆఫ్ ఢిల్లీ అనే వాదన వినవస్తోంది. ఇటీవల కాలంలో అనేక విజయాలు సాధించి తెలంగాణ ప్రభుత్వము లేదంటే ఇక్కడ ఉండేటటువంటి రాష్ట్ర congress నాయకత్వము మంచి జోష్లో ఉన్నటువంటి నేపథ్యంలో హైకమాండ్ ఒక్కసారిగా పగ్గాలు మళ్ళీ తన చేతిలో తీసుకోవాల్సి ఉంది. అంటే పగ్గాలు విడిచిపెట్టేస్తే కనుక ఎవరికి వాళ్ళు మళ్ళీ స్వతంత్రంగా ఉన్నాము అనేటటువంటి భావనకి లోనవుతారేమో, తామే హైకమాండ్ అంటే తామే సూచిస్తాము శాసిస్తాము అనే దాన్ని నిరూపించుకోవడానికి అన్నట్లుగా రెండేళ్ల సమీక్ష అంటే తెలంగాణ ప్రభుత్వ పనితీరు మీద రెండేళ్ల సమీక్ష అంటూ హైకమాండ్ దాదాపు ప్రభుత్వాన్ని అంతటినీ కూడా ఢిల్లీలో కొలువు తీర్చడం అనేది ఒక విశేషమైనటువంటి రాజకీయ పరిణామంగానే చెప్పాలి. ఇది గురువారం నాడు జరుగుతున్నటువంటి సమావేశంలో ముఖ్యమంత్రి, మంత్రులు, పిసిసి అధ్యక్షుడు వీళ్ళంతా కూడా ఏఐసిసి కార్యాలయంలో సమావేశమయ్యి రాష్ట్ర ప్రభుత్వ పనితీరు, ప్రభుత్వం వచ్చిన తర్వాత అధికారంలోకి అమలైనటువంటి పథకాలు వీటన్నిటి మీద సమీక్ష నిర్వహించడము, దాంతోపాటుగా రాజకీయ ఎజెండాలో భాగంగా రెండేళ్లలో జరిగినటువంటి ఇటీవల కాలంలో జరిగిన పంచాయతీ ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికల్లో ఫలితాలు, రెండు ఉప ఎన్నికల్లో ఫలితాలు, భవిష్యత్తులో జరగనున్నటువంటి మూడు కార్పొరేషన్లు అంటే హైదరాబాదు, సైబరాబాదు, మల్కాజ్గిరి ఈ కార్పొరేషన్ల ఎన్నికలు, పంచాయతీ అంటే జిల్లా పరిషత్ల ఎన్నికలు, వీటన్నిటికి సంబంధించి కూలంకషంగా చర్చించబోతున్నారు అనేటటువంటిది సమాచారం. ప్రధానంగా డిసెంబర్ నాటికే రెండేళ్లు పూర్తయింది. అయినప్పటికీ ఇప్పుడు ఆ సమీక్ష పెట్టుకోవడం అంటే ఇటీవల ముఖ్యమంత్రి revanth reddy చేస్తున్నటువంటి ప్రకటనలు అంటే నేనే రాజు నేనే మంత్రి అన్నట్లుగా అసలు మళ్ళీ 5 ఏళ్ల తర్వాత మరో 5 ఏళ్ళు కూడా తానే ఉంటానని చెప్పడం కానీ, ముఖ్యమంత్రికి ఉప ముఖ్యమంత్రికి మధ్య ఈ సింగరేణి వివాదంలో విభేదాలు తలెత్తి చాలా పరస్పరము మోహరించుకునే పరిస్థితి ఏర్పడడం కానీ, వీటన్నిటి నేపథ్యంలో హైకమాండు తప్పనిసరిగా తాను సమీక్ష చేయడమే కాకుండా తాము చెప్పిందే జరగాలి, మీరంతా కూడా మా కనుసన్నల్లోనే ఉండాల్సి ఉంటుంది అనేటటువంటి పరోక్షమైనటువంటి వార్నింగ్ ఇచ్చేందుకే అర్జెంటుగా ఈ సమావేశాన్ని పెట్టారు. మున్సిపల్ ఎన్నికలు ముగిసిన వెంటనే, మున్సిపల్ రిజల్ట్స్ వచ్చిన వెంటనే ఈ సమావేశాన్ని పెట్టారు. దీంట్లో అందరూ కూడా అంటే ముఖ్యమంత్రితో సహా అందరూ కూడా సమానులే అనేటటువంటి సంకేతాన్ని ఇవ్వడము, అదే సమయంలో హైకమాండ్లో ఉండేటటువంటి అధ్యక్షుడు అయినటువంటి Kharge తో పాటుగా rahul gandhi, అంటే నిజానికి హైకమాండ్ అంటే rahul gandhi కిందే congress party భావిస్తూ ఉంటుంది. Kharge నామకే వాస్తేగా అధ్యక్షుడిగా ఉన్నాడనే చెప్పాల్సి ఉంటుంది.
Kharge తో పాటు rahul gandhi, అధికార రీత్యా Kharge, అనధికారికంగా rahul gandhi, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి అయినటువంటి కేసీ వేణుగోపాలు, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్, వీళ్ళంతా కలిసి కూర్చుని రాష్ట్ర ప్రభుత్వానికి దిశానిర్దేశం చేయడము, ఇంతవరకు అమలైనటువంటి పథకాలు, తర్వాత ప్రత్యేకించి ఆరోపణలు, మంత్రుల మీద వచ్చినటువంటి ఆరోపణలు, ఆ మంత్రుల మధ్య ఉండేటటువంటి విభేదాలు, వీటన్నిటి మీద అప్పటికే హైకమాండ్ ఒక ప్రత్యేకమైనటువంటి నివేదికని సేకరించి పెట్టుకుంది. మీనాక్షి నటరాజన్ నుంచి వచ్చినటువంటి ఇన్పుట్స్ను కూడా తీసుకుంటూ సమీక్షించబోతున్నారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే టీచర్లంతా కూర్చుని పిల్లలకి బుద్ధులు చెప్పినట్టుగానే వ్యవహారం నడుస్తుంది అని రాజకీయ వర్గాలు విమర్శలు చేస్తున్నాయి. ఏదేమైనా ఇంత జోష్లో ఉన్నటువంటి ప్రభుత్వానికి సడన్గా పగ్గాలు పట్టుకుని పగ్గాలు వేసి ఇది మీ మార్గం, మీరు స్వతంత్రంగా వ్యవహరిస్తూ మేమే సాధించాం విజయం అన్నట్లుగా విర్రవేగడం లేదంటే రెచ్చిపోవడం సాధ్యం కాదు, కుదరదు అని చెప్పడానికే ఈ సమావేశాన్ని పెట్టారు అంటూ రాజకీయ ప్రత్యర్థులు అంటే బీఆర్ఎస్ కావచ్చు, ఇతర పార్టీలు కావచ్చు విమర్శిస్తున్నటువంటి వాస్తవం కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ ఇటీవల కాలంలో ముఖ్యమంత్రిలో మితిమీరినటువంటి ఆత్మవిశ్వాసము, మంత్రుల మధ్య ఇంకా సయోధ్య కుదిరినటువంటి వాతావరణము, మరోవైపు ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా బలాలను కూడగట్టడానికి ప్రయత్నిస్తున్నటువంటి ఉప ముఖ్యమంత్రి, ఇవన్నీ రాష్ట్రంలో congress పరిస్థితి పైకి కనిపించినంత సజావుగా, అంటే ఎన్నికల ఫలితాల్లో కనిపించినంత సజావుగా లేదన్న విషయాన్ని హైకమాండ్ గ్రహించడం వల్లనే ఇప్పుడు అధిష్టానం ఈ సమావేశాన్ని పెట్టింది అని చెప్పక తప్పదు. ప్రత్యేకించి ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం కేర్ ఆఫ్ delhi కాకుండా ఉండాలంటే మీనాక్షి నటరాజన్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ కానీ, లేదంటే మల్లికార్జున Kharge కానీ హైదరాబాద్ వచ్చి సమావేశం పెడితే కనుక ప్రజాస్వామ్యయుతంగా ఉంటుంది. ప్రజాస్వామ్యయుతంగా రాష్ట్రంలో ఎన్నికైనటువంటి ప్రభుత్వం మొత్తాన్ని, ప్రభుత్వ పెద్దలందరినీ కూడా ఢిల్లీలో కూర్చోబెట్టి క్లాసులు తీసుకోవడం అంటే ఒక రకంగా చెప్పాలంటే congress party గత సంస్కృతి, అంటే ఎంత పెద్దవాళ్ళనన్నా సరే, రాష్ట్రాల్లో ఎంత పెద్ద నాయకులనన్నా సరే తాము ఢిల్లీకే పిలిపించుకుని మాట్లాడడం అనేటటువంటి ఒక దుష్ట సంస్కృతికి మరోసారి రిఫ్లెక్ట్ అవుతుందా, లేదంటే ఎటు కర్ణాటకలో ఆ గ్రూపుల్ని సర్దుబాటు చేయడం అనేది సాధ్యం కావటం లేదు, telangana లో కూడా ఈ గ్రూపులు మళ్ళీ కర్ణాటక తరహాలో తయారైతే కనుక తమ పట్టు సడలిపోతుంది అంటూ పట్టు బిగించడానికే లేదా పట్టు కొనసాగించడానికే telangana ప్రభుత్వాన్ని ఢిల్లీకి పిలిచారా అనేది ఒక రకంగా చెప్పాలంటే పరిశీలనాత్మకంగా చూడాల్సినటువంటి అంశంగానే చెప్పాలి.